అందరికీ నమస్కారం. సో ఈ వీడియోలో మనం ఏం నేర్చుకుంటున్నామంటే, ఏం తెలుసుకోబోతున్నామంటే ట్వంటీ వన్ డే ఛాలెంజ్ ఎలా కంప్లీట్ చేయాలి, ఏ టాస్క్ అయినా, ఏ బ్యాడ్ హ్యాబిట్ అయినా, ఏ కొత్త గుడ్ హ్యాబిట్ అయినా నేర్చుకోవాలంటే మనకున్న success mantra, success secret twenty one days without interrupt without interrupt డెఫినెట్గా మనం ట్వంటీ వన్ డేస్ కంప్లీట్ చేసామంటే అది మన లైఫ్లో ఒక పార్ట్, ఒక హ్యాబిట్ మాదిరి మారిపోతుంది. సో బేసికల్గా మనకు మోస్ట్ అందరికీ నేను నేను నాకు తెలిసింది ఏంటంటే కన్నా ఎర్లీ మార్నింగ్ లేచి గ్రౌండ్కి వెళ్ళడం అనేది మెయిన్గా ఉండే ఒక టార్గెట్ అందరికీ. సో దాన్ని ఎలా కంప్లీట్ చేయాలి అంటే కన్నా ప్రతిరోజు మీరు ట్వంటీ వన్ డేస్ అంటే seven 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 three schedule చేసుకోండి. Seven days, seven days, seven days. First seven days, ఆ సెవెన్ డేస్ కూడా త్రీ ప్లస్ త్రీ ప్లస్ వన్గా దాన్ని డివైడ్ సెగ్రిగేట్ చేసుకోండి. సో ఫస్ట్ మీ టార్గెట్ ఏంటి, ఫస్ట్ త్రీ డేస్ మాత్రమే. Total twenty one days start అవ్వాలి అంటే first one plus three plus three. So first మీ టార్గెట్ ఎలా ఉండాలి, అరే ఈరోజు నేను లేవాలి, ఈరోజు లేచి గ్రౌండ్కి వెళ్ళి వర్కౌట్ చేయాలి, డే వన్. సో ఆ తర్వాత అదే సేమ్ షెడ్యూల్ని త్రీ డేస్కి, సేమ్ షెడ్యూల్ని త్రీ, మీ టార్గెట్ ట్వంటీ వన్ డేస్ అవ్వకూడదు. వన్ ఫస్ట్ డే వన్, అరే ఈ రోజు నేను కంప్లీట్ చేయాలి. ఈ రోజు కంప్లీట్ చేసిన తర్వాత నెక్స్ట్ త్రీ డేస్ త్రీ డేస్కి ప్లాన్ చేయి, నెక్స్ట్ త్రీ డేస్కి. ఆ త్రీ డేస్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ త్రీ డేస్కి, మళ్ళీ నెక్స్ట్ త్రీ డేస్కి, అలా first one plus three plus three seven days complete అయిపోతాయి కదా. మళ్ళీ డే వన్, మళ్ళీ డే వన్ స్టార్ట్ అవుతుంది. అరే ఈ రోజు నేను కంపల్సరీగా వెళ్ళాలి గ్రౌండ్కి, డే వన్. డే వన్ అయిన తర్వాత నెక్స్ట్ త్రీ డేస్, ఆ తర్వాత ఆ నెక్స్ట్ త్రీ డేస్, అలా మీరు త్రీ సెట్స్గా త్రీ సెట్స్గా మీరు కంప్లీట్ చేశారంటే కనుక డెఫినెట్ చెప్తున్నాను ట్వంటీ వన్ డేస్ మీరు ఈజీగా ఈజీగా కంప్లీట్ చేస్తారు. ఎందుకంటే నేను ఏదైనా కొత్త టాస్క్ టాస్క్ స్టార్ట్ చేసేటప్పుడు ట్వంటీ వన్ డేస్ డేస్ని ఇలా నేను సెగ్రిగేట్ చేసుకుంటాను. సి నేను ఇక్కడ ఇంత చెప్తున్నా అంటే నా లైఫ్లో నేను చాలాసార్లు ఫెయిల్ ఫెయిల్ అయిపోయి స్టార్ట్ చేసి మళ్ళీ స్టాప్ చేసేవాడిని. బట్ దానికి నేను చెయ్యంగా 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 నేను దానికి కొన్ని సీక్రెట్స్ కనుక్కున్నాను. అంటే నాకు ఏవైతే I mean నాకు యూస్ఫుల్ అయ్యాయో సేమ్ అవే నేను మీకు యూట్యూబ్ ద్వారా, ఈ ఛానల్ ద్వారా మీకు చెప్పడం జరుగుతుంది. నా లైఫ్లో నేను ఏదైతే చేస్తానో అది మాత్రమే మీకు చెప్తాను. ఎందుకు నేను ఫోర్ ఇయర్స్ ముందు స్టార్ట్ చేసి మళ్ళీ మిడిల్లో స్టాప్ చేసి మళ్ళీ వన్ ఇయర్ తర్వాత మళ్ళీ స్టార్ట్ చేసి మళ్ళీ బ్రేక్ తెచ్చుకొని మళ్ళీ ఇంకా గత త్రీ మంత్స్ నుంచి కన్సిస్టెన్సీగా వీడియో చేయడానికి మెయిన్ మెయిన్ రీజన్ ఏంటంటే నన్ను నేను మోడిఫై చేసుకోవాలి. సో నాకు ఒకటి అర్థమైంది ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు, అరే చెప్పడం వరకు నీ పని కాదు, చేసి చూపించిన తర్వాతే వాళ్ళకి నువ్వు చెప్పాలి. సో దాన్ని మా ఫా మా నాన్నగారు ఉన్నప్పుడు నాకు ఇదే చెప్పారు, నువ్వు యూట్యూబ్లో వీడియోస్ బాగా చేస్తున్నావు, బట్ నీ పర్సనల్ లైఫ్లో నువ్వు నువ్వు దాన్ని ఇంప్లిమెంట్ చెయ్యి, చేసిన తర్వాత రిజల్ట్స్ వస్తే చెప్పు. ఎందుకంటే చాలామంది యూట్యూబ్ ఛానల్ వచ్చేసి చేసేయాలి, అది చేయాలి, ఇది చేయాలి అంటారు. బట్ వాళ్ళకి నీకు డిఫరెన్స్ ఏంటంటే నీ లైఫ్లో నువ్వు చేసే వరకునే పీపుల్కి నేర్పించు.
గుడ్ అయితే వాళ్ళు పీపుల్ వాళ్ళు ఇంబైబ్ చేసుకుంటారు, అడాప్ట్ చేసుకుంటారు, లేకపోతే no problem, no problem. But నీ ఇప్పుడు యూట్యూబ్ ఛానల్ కూడా ఎందుకు స్టార్ట్ చేశాను, నా యొక్క పొటెన్షియల్ ఎంత ఉందో నేను నా యొక్క గ్రోత్ నేను ఇన్ the social media ప్లాట్ఫామ్లో, డిజిటల్ ప్లాట్ఫామ్లో నేను నేను రిప్రజెంట్ చేసుకుంటున్నాను. అందుకే నాకు తెలిసిన ప్రతి ఒక్కరికి నేను చెప్పేది ఏంటంటే ఏదో ఒక ఛానల్ ఒక పేజ్ స్టార్ట్ చేయండి, మీ గ్రోత్ని మీరు డిజిటల్ ప్లాట్ఫామ్లో పెట్టండి. అది వేరే వాళ్ళని మోటివేట్ చేస్తుంది, ఇన్స్పిరేషన్ అవుతుంది కాదు. మీకు మీరు మీకు మీరు వన్స్ అపాన్ ఎ టైం ఒక టెస్ట్, మీరు డిస్టింక్ట్ అయ్యే టైంలో, డెస్పరేట్ అయ్యే టైంలో అప్పుడు మీకే అనిపిస్తుంది, అరే నేను ఎందుకు స్టార్ట్ చేశాను. సో ఆ పాయింట్ ఆఫ్ వ్యూ మళ్ళీ మీకు ఇస్తుంది. సో ఈ ట్వంటీ వన్ డేస్ ఛాలెంజ్ నేను మళ్ళీ స్టార్ట్ చేయబోతాను, విత్ ఇన్ కొద్ది రోజుల్లో మళ్ళీ రీస్టార్ట్ చేస్తాను. ఆ ట్వంటీ వన్ డేస్ ఛాలెంజ్లో ఏంటంటే కన్నా ఎవ్రీడే మార్నింగ్ త్రీ ఏఎంకి లేవాలి. ఎలా లేవాలి, త్రీ ఏఎం నుంచి మీ షెడ్యూల్ ఎలా చేసుకోవాలి అనే దాని గురించి ట్వంటీ వన్ డేస్ ఛాలెంజ్ నేను చేయబోతున్నాను. సో దాని పేరే three A M club. Five A M club చూస్తుంటాం, సిక్స్ ఏఎం క్లబ్ చూస్తుంటాం, but this is three A M club. ఈ క్లబ్లో చాలా కొద్ది మంది కొద్ది మంది మాత్రమే ఇప్పుడు రిజిస్టర్ చేసుకున్నారు. సో ఇది ఫ్రీ ఆఫ్ కాస్టే. బట్ ఈ త్రీ ఏఎం క్లబ్లో ఏంటంటే మీరు three to six morning three to six ఏవైతే వర్క్ చేస్తారో ఏవైతే వర్క్ చేస్తారో అది మనకు మన గ్రూప్లో అప్లోడ్ చేస్తారు. ఆ తర్వాత మనకు అలా ఉంది. సో ఇక్కడ ఏంటంటే ఇంకొకటి త్రీ ఏఎం క్లబ్ ఇంకొకటి ఏంటంటే కన్నా త్రీ ఏఎంకి సింగిల్గా లేస్తే కొన్ని రోజుల తర్వాత ఆపేస్తాం. బట్ అక్కడ ఎప్పుడైతే మనం గ్రూప్గా ఉంటామో, అరే గ్రూప్లో వేరే వాళ్ళు లేచేస్తున్నారే మనం లేవాలి అనేసి ఆ భయం మనలో ఉంటుంది. సో దానికోసమే నేను ఈ త్రీ ఏఎం క్లబ్ అని స్టార్ట్ చేస్తున్నాను. Especially it is very very useful for the U P S C aspirants. U P S C U P S C aspirants ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇది చాలా చాలా యూస్ఫుల్ అవుతుంది. సో మీరు ఏం చదువుతారో, ఏ కంటెంట్, ఏ సబ్జెక్ట్ నేర్చుకుంటారో that is depend depend అంటే individual to individual to individual. But three ఏఎంకి లేపే బాధ్యత మాత్రం నాది. త్రీ ఏఎంకి లేసేలా చేయడం బాధ్యత నాది. సో త్రీ ఏఎంకి లేచే లేపే అంటే మీ అంతకు మీరు లేచేలాగా చేయడం నా బాధ్యత. బట్ మీరు ఏం చదువుతారు ఏంటనేది అది మీ బాధ్యత. So within three to four డేస్లలో ఆ క్లబ్ కూడా స్టార్ట్ అవుతుంది ఆ క్లబ్ కూడా స్టార్ట్ అవుతుంది. సో డెఫినెట్ ఎవరైతే ఎవరైతే ఇంట్రెస్ట్గా ఉంటారో must and should definitely definitely must and షుడ్గా కామెంట్లో మీ యొక్క I mean నా వాట్సాప్ నెంబర్ ఇస్తాను, దానికి మెసేజ్ చేయండి. త్రీ ఏఎం క్లబ్ అని మెసేజ్ చేయండి, మిమ్మల్ని త్రీ ఏఎం క్లబ్లో యాడ్ చేస్తాను. Okay, so this Rebel Gani signing off. జై హింద్. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఒక ఇండియాని మార్చాలంటే ఒక్కొక్కరుగా ఇండివిజువల్ పర్సన్గా మనల్ని మనం చేంజ్ చేసుకుంటూ మనకు తెలిసిన నాలెడ్జ్ని వేరే వాళ్ళకి షేర్ షేర్ చేస్తూ ఉంటేనే మన కంట్రీ డెవలప్డ్ కంట్రీగా మారుతుంది. ఓకే, సో మీకు తెలిసిన జ్ఞానాన్ని నాకు నాకు నేర్పండి, నేను నేర్చుకున్నది మీకు నేర్పాను. సో ఒక్కొక్కరు హెల్ప్ చేసుకుంటూ మనం గ్రో అవుతాం. సో this rebel Gani signing off. జై హింద్.